స్ట్రాంగ్ హార్ట్ ఇదే సోషల్ మీడియాలో చాలా అవమానాలు ఎదుర్కొన్నాను నేను చాలా కామెంట్స్ అసలు ఎన్ని మెన్ని మాటలు ఒక్కొక్కరు అసలు వాళ్ళకి ఏం తెలుసు మా ఇద్దరు లైఫ్ కోసం అసలు వాళ్ళు మాతో ట్రావెల్ చేస్తారా మా దగ్గర ఉన్నారా ఏమి తెలియకున్నా ఏమి చూడుకున్నా చాలా కామెంట్స్ చేస్తూ చాలా మెసేజెస్ ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో యూట్యూబ్లో పెడుతూ చాలా ఇదిగా చేశారు చాలా బాధ అనిపించేది మానసికంగా చాలా ఒత్తిడి గురయ్యేదాన్ని నేను కానీ శ్రీనివాస్ గారు చాలా దగ్గరుండి నాకు చాలా ధైర్యం చెప్పి ఈ రోజు నేను ఎంత ధైర్యంగా ఉన్నానంటే అన్నిటికీ శ్రీనివాస్ గారే నిజం అంటే నిజంగానే ఒక జెంట్ అనే వ్యక్తికి కొన్ని కమెంట్స్ రావచ్చు లేకపోతే అది అంత పెద్ద ఎక్కువగా జనాలు కూడా దాన్ని ట్రోల్ చేయరు కానీ ఇన్ని అవమానాలు ఎదుర్కోవడం అంటే చాలా కష్టం కానీ తప్పదు ఎవరికైనా సీఎం జయలలిత గారికి తప్పలేదు నేనెంత నాకు ఆవిడ ఇన్స్పిరేషన్ నేను ప్రతి లో కూడా నా కష్టంలో ఉన్నప్పుడు నేను డిప్రెషన్లో ఉన్నప్పుడు నేను ఆవిడ వీడియోస్ చూస్తాను ఆవిడ నాకు చాలా ఇన్స్పిరేషన్ అసలు ఆవిడ ఎందుకంటే ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు అసెంబ్లీ సాక్షిగా ఆవిడ లాగారు ఆవిడ జుట్టు కట్ చేశారు ఆమెను ఎంతో ఇన్సల్ట్ చేశారు అన్ని అవమానాలు ఎదుర్కొంటూ ఆమె నిలిచింది నాకు జయలలిత గారు అంటే చాలా ఇన్స్పిరేషన్ నేను ఎప్పుడు బాధగా ఉన్నా నేను ఎప్పుడు కొంచెం లోగా ఉన్నా నేను ఆవిడ వీడియోస్ చూస్తాను ఆవిడనే నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను ప్రతి ఉమెన్ కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలని నేనైతే కోరుకుంటాను ట్రూ ట్రూ అండ్ మీకు ఎప్పుడైనా అనిపించింద మా ఎ ఫీలింగ్ అని లేకపోతే ఇంకా అసలు లైఫ్ ఏంటి ఇంత అవసరమా అంటే ఫ్యామిలీ పర్సన్స్ బయట వాళ్ళు అనేది వేరు నాకు ఎప్పుడూ అనిపించలేదు విజిట్ శ్రీనివాస్ గారు నాతో అర్థం ఉన్నంత సేపు నాకు ఎప్పుడు కూడా ఎలోన్ ఫీలింగ్ అనిపించలేదు నాకు ఒక్క రోజు కూడా ఫీలింగ్ అతను రానివ్వలేదు నేను చాలా హ్యాపీగా ఉన్నాను నేను ఎన్ని అవమానాలు ఎదుర్కొంటూ కూడా నేను ఎంత స్ట్రాంగ్ గా ఉండగలిగా నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే అన్నిటికీ రీజన్ అతనే ఈ సో స్వీట్ దాని చాలా స్వీటెస్ట్ పర్సన్ అసలు చాలా సపోర్ట్ చేస్తారు చాలా అర్థం చేసుకుంటారు చాలా ధైర్యాన్ని ఇస్తారు సూపర్ ధైర్యం చెప్పడంలో అంటే లైక్ చాలా సపోర్టివ్గా ఉంటారు కదా మిమ్మల్ని అంటే మీ మైండ్ సెట్ని కానీ లేకపోతే మీకు ఏం కావాలో మీరు చెప్పకుండానే సార్ తెలుసుకునే నేను ఏం ఆలోచిస్తున్నానో ఏం అనుకుంటున్నానో కూడా తను చెప్పేస్తారు బయటకు నేను లోపల ఆలోచించినా కూడా అతను బయటకు నువ్వు ఇది ఆలోచిస్తున్నావు ఇది ఇలా ఆలోచించొద్దు ఇలా కూడా తను చెప్తారు సైకాలజీ చదువుకున్నారు ఏంటో చక్కగా నా మైండ్ రీడింగ్ మైండ్ రీడ్ చేసేస్తారు రేట్ చేసి ముందే తాను ఇలా వద్దు నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు ఇలా డిప్రె డిప్రెషన్ లోకి వెళ్తావు ఇలా ఆలోచించద్దు ఇలా ఆలోచించి ఇలా పాజిటివ్గా ఉండ అని చెప్పి ప్రతిదీ కూడా గైడ్ చేస్తారు సూపర్ అండ్ మీరు సర్ప్రైజ్ మీకు ఇచ్చిన సర్ప్రైజింగ్ ఏదన్నా శ్రీనివాస్ గారు అసలు సర్ప్రైజ్లు ఇవ్వడం ఏమీ రావు అస్సలు రావు సర్ప్రైజ్లు ఇవ్వడం సార్కి చిన్న సర్ప్రైజ్ నేను ప్రతిదీ సర్ప్రైజ్ నాకు నాకు గిఫ్ట్స్ కొని పెట్టడం చాలా ఇష్టం ప్రతి ఒక్కేజన్ కి ప్రతి దానికి దానికి ఏవో చిన్న చిన్న గిఫ్ట్స్ కొంటూ ఉంటాను ప్రతిదీ కూడా సర్ప్రైజ్ గానే ఇస్తాను బాగా సర్ప్రైజ్ అవుతూ ఉంటారు ఏమంటారు ఈ థాట్ ఎలా వచ్చింది ఎలా వచ్చింది ఎలా నేను ఇది అనుకున్నాను ఇది కొనుక్కుందాం అనుకున్నాను నువ్వే కొనిచ్చా అని హ్యాపీగా ఫీల్ అవుతారు అలా ఇచ్చిన వాటిలో సార్ ఫేవరెట్ సర్ప్రైజ్ ఏంటి మీరు ఇచ్చిన సర్ప్రైజెస్లో వాచ్ ఇష్టం దానికి సర్ప్రైజ్గా ఇచ్చాను మొన్న ఫోన్ కూడా కొనిచ్చాను రీసెంట్గా ఫోన్ ఉంటుండగా మళ్ళీ కొన్నాను తను అది మార్చుదాం అనుకున్నారంట ఫోన్ సో నేను సర్ప్రైజ్ గా ఫీల్ అయ్యారు చూసారా సూపర్ అండ్ సార్ ఫేవరెట్ సారీస్లో సార్ ఫేవరెట్ సారీ ఏంటి సార్క అసలు శారీస్ అన్ని ఇష్టమే అందులో గ్రీన్ కలర్ తనకు బాగా ఇష్టం గ్రీన్ కలర్ అంటే చాలా చాలా ఇష్టం సూపర్ అండ్ టెక్కిల్ వెళ్తున్నప్పుడు మళ్ళీ అంటే అప్పుడున్న నెగిటివిటీ ఇప్పుడు చాలా వరకు జనాల్లో చేంజ్ వచ్చేసింది ఒక టెక్కలు అసలు మాకు ఎప్పుడు నెగిటివిటీ లేదు ఎందుకంటే టెక్కల్ వాళ్ళకి ముందు నుంచి మేము ఫేస్ చేస్తున్న స్ట్రగుల్స్ శ్రీనివాస్ గారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గా తను ఇంట్లో ఫేస్ చేస్తున్న స్ట్రగుల్స్ అన్ని కూడా టెక్కలు ప్రజలకి బాగా తెలుసు సో ముందు నుంచి నెగిటివిటీ మాకు ఎక్కడా లేదు ఎందుకు ఎలక్షన్ ముందు నుంచి కూడా ఈ ఇష్యూ జరిగినప్పటి నుంచి ఎలక్షన్ మా అయితే దగ్గరుండే చేస్తాం దగ్గరుండే ప్రజల దగ్గరికి వెళ్ళాం అన్ని ప్రోగ్రామ్స్ చేస్తాం టెక్కలు ప్రజలకి ప్రతి ఒక్క విషయం కూడా తెలుసు వాళ్ళు ఎప్పుడు కూడా మమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకోలేదు ఎందుకంటే దే నో ద ట్రూత్ వాళ్ళకి నిజం తెలుసు కాబట్టి అంటే లెక్కల ప్రజల్లో మాకు ఎప్పుడు కూడా నెగిటివిటీ లేదు ఈ సోషల్ మీడియాలో ఈ జనాలు ఎక్కడో ఎక్కడో కూర్చొని కామెంట్ చేసే వాళ్ళ తప్పితే మా దగ్గరుండి మమ్మల్ని కామెంట్ చేసి మమ్మల్ని నెగిటివిటీగా అనుకునే వాళ్ళు ఎవరు కూడా లేరు చాలా పాజిటివిటీ వచ్చింది ఇప్పుడైతే గ్రామాల్లో ఇంకా ఆదరిస్తున్నారు వెళ్తుంటే ఎంత బాగా ఆదరిస్తున్నారు అంటే వాళ్ళు సొంత ఆడబిడ్డలాగా చూసుకుంటున్నారు హారతలు పడుతున్నారు బొట్టు పెడుతున్నారు చాలా అసలు హ్యాపీగా అనిపిస్తుంది సూపర్ అండ్ అప్పటికి మీరు ముందు కూడా ఉంది ఎలక్షన్ బిఫోర్ ఎందుకంటే ఈ గొడవ ఫోర్ ఇయర్స్ ముందు నుంచి జరుగుతుంది ఈవిడ సోషల్ మీడియాకి వచ్చి ఈ వన్ ఇయర్ ముందే వచ్చింది సోషల్ మీడియాకి కానీ ఇది ఫోర్ ఇయర్స్ ముందు నుంచే జరుగుతోంది ఫోర్ ఇయర్స్ నుంచే మేము కలిసి ఉన్నాం టూ థౌసండ్ ట్వంటీ త్రీ ట్వంటీ టూ నుంచే మేము కలిసి ఉన్నాం అందరికీ తెలుసు అక్కడ లోకల్ పీపుల్ అందరికీ తెలుసు మీకు తెలియడం వన్ ఇయర్ అవుతుంది ఓకే అండ్ ఇది ఫస్ట్ ప్రపోజల్ మా దాంట్లో ప్రపోజల్స్ అలాంటివేం లేవు చెప్తున్నాను కదా పరిస్థితులు అంతే రీసెంట్ మేము కలిసిన తర్వాత ఇద్దరం ఒకరికొకరు ఉండాలని డిసైడ్ డెసిషన్స్ తీసుకున్నాం ఎందుకంటే ఆ టైంలో తను కష్టంలో ఉన్నాడు నేను స్టాండ్ అయి నిల్చున్నాను సపోర్ట్ గా ఉన్నాము అలా మా ఇద్దరి మధ్యలో ప్రేమ చెగించిన తప్పితే ప్రపోజ్ చేసుకోవడం అలాంటివేం లేవు మేమైనా చిన్నపిల్లలు మా ప్రపోజ్ చేసుకోవడం అంటే తర్వాత ప్రతి ప్రతి డే కూడా మేము సెలబ్రేట్ చేసుకున్నాం ప్రతి డే కూడా మేము ఆ డే నుంచి ఈ రోజు వరకు కూడా మేము ప్రతి డే కూడా హ్యాపీగానే కడుతున్నాం సూపర్ బా అండ్ చాలా అంటే ఈ బిజినెస్ కూడా మంచిగా బ్రాంచెస్ డెవలప్ చేస్తానని చెప్పారు కదా సో ఇంకా నెక్స్ట్ ఫర్దర్ గా వైజాగ్ కాకుండా ఇంకేమైనా బ్యాంక్ జూబ్లీ హిల్స్ లో ఇక్కడ ముందు హైదరాబాద్ లోనే జూబ్లీ హిల్స్ లో స్టోర్ పెడదాం అనుకుంటున్నాం అది కూడా అవుతుంది వైజాగ్ లో ఇంకా బెంగళూరులో అనుకోవట్లేదు అప్పుడే ఇంకా ఓన్లీ ప్రెసెంట్ అయితే వైజాగ్ అండ్ హైదరాబాద్ లో టూ బ్రాంచెస్ గ్యాస్ వీళ్ళు ఉంటే నెక్స్ట్ విజయవాడ ప్లాన్ చేస్తాం విజయవాడ అన్ని ప్రాపర్ ఏరియాస్ ని పిక్చర్ మా ఏరియాస్ కదా నాకు నచ్చే ఏరియాస్ మేము ఎక్కువగా ఉండే విజయవాడ చాలా ఎక్కువగా ఉండే వాళ్ళం మేము శ్రీనివాస్ గారు ఎమ్ఎల్సిగా ఉండేటప్పుడు వైస్ ఎస్బి గవర్నమెంట్ లో మేము ఎక్కువ డేస్ విజయవాడలో స్పెండ్ చేసేవాళ్ళం వైజాగ్ అంటే ఎలాగో మా ప్లేస్ ఏ సో అలాగా ఆ ప్లేసెస్ లో పెట్టాలని అయితే ఉంది సూపర్ అండ్ వైజాగ్ బీచ్ లో కూడా మంచి మంచి వీడియోస్ చేస్తున్నారు బీచ్ ఇష్టమా బాగా బాగా ఇష్టం మా ఇంటి దగ్గర టెక్కలు కూడా బీచ్ ఉంది కదా టెక్కల్ దగ్గర కూడా బీచ్ ఉంది కానీ రీసెంట్ గా టెక్కల్ బీచ్ అది వైజాగ్ బీచ్ శ్రీనివాస్ గారు నేను వెళ్ళేదైతే టెక్కల బీచ్ ఇలాగే కారకర్తల్ని చూడ్డానికి వెళ్ళేటప్పుడు అక్కడ కార్యకర్తలు మమ్మల్ని బీచ్ తీసుకెళ్లారు అక్కడ స్పెండ్ చేసుకుంటా ఓకే ఓకే సూపర్ అండ్ ఈ ఫోర్ ఇయర్స్ జర్నీలో మీ బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఏంటి ఇప్పటి వరకు ఎక్కడ రివీల్ చేయలేదు చెప్పలేం యాక్చువల్గా శ్రీనివాస్ గారికి ముందు ఈ ఇష్యూస్ మధ్యలో అతని టికెట్ క్యాన్సిల్ చేసి గారికి టికెట్ ఇచ్చారు తర్వాత మళ్ళీ పరిస్థితులన్నీ తెలుసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు శ్రీనివాస్ గారికి జానవరిలో అనౌన్స్ చేశారు ఆడే అసలు మా అందరికీ చాలా మెమరబుల్ డే నాకైతే చాలా మెమరబుల్ డే ఆ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సెలబ్రేట్ చేసుకున్నాం లిటరల్గా ఆ రోజు దట్ డే ఈజ్ మై మోస్ట్ ఫేవరెట్ డే మెమరబుల్ డే సూపర్ అది వర్క్ పరంగా మీ ఇద్దరి పర్సనల్ లైఫ్ మా ఇద్దరి పర్సనల్ గా ప్రతి డే మాకు మెమరబుల్ డే చెప్పాను కదా మాకు ఇది లేదు ప్రతి డే మెమరబుల్ గానే ఉంటుంది సార్ ఏదో ఒక గిఫ్టెడ్ ఏదో చేయడం ఏదో ఉంటుంది గిఫ్ట్ అంటే తను నాకు ఏం కావాలన్నా కొనుపడతారు నా ఇది నాకు ఇది కావాలంటే ప్రతిదీ కూడా కొడతారు కొనిపట్టకపోవడం అంటే ఏమి ఉండదు సర్ప్రైజ్ ఇవ్వడం రాదు అని ఇది తీసుకుని నువ్వు కొనుక్కో ఇది గోల్డ్ ఎక్కువ కొనబెడతారు తనకి గోల్డ్ ఇష్టం శ్రీనివాస్ గారికి బాగా నాకంటే కూడా శ్రీనివాస్ గారికి గోల్డ్ బాగా ఇష్టం తను ఎక్కువ గోల్డ్ కొను నాకు సర్ప్రైజ్ గా కొనబెట్టడం రాదు ఇది తీసుకో అది కొనుక్కో అని చెప్తారు అని చెప్తూ ఉంటారు అండ్ మం ఇంకోటి ఏంటి అంటే మీ కలెక్షన్ లో ఎవరు సెలక్షన్ ఎక్కువ ఉంటుంది మీద సార్ లేదు నాదే నేనే సో హౌస్ మేనేజ్మెంట్ అంతా కూడా ఉంటుంది మొత్తం అసలు ఏమీ రాదు రాజకీయం శ్రీనివాస్ గారికి ఏమి రాదు ఓన్లీ ఇరవై నాలుగు గంటలు ప్రజలతో ఉండడం మాట్లాడుకోవడం అదే ఇష్టం అంతకు మించి తనకి ఇంకేమి రావు హౌస్ మేనేజ్మెంట్ గానీ ప్రతిదీ కూడా నేనే చేసుకుంటాను వర్కర్స్ మేనేజ్మెంట్ కానీ స్టాఫ్ మేనేజ్మెంట్ కానీ అన్ని కూడా నేనే చేసుకుంటా ఎంత మంది ఉన్నారు స్టాఫ్ మీకు అంటే బిజినెస్ స్టాఫ్ కాకుండా బిజినెస్ స్టాఫ్ కాకుండా పర్సనల్ గా ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు పర్సనల్ గా ఫిఫ్టీన్ మెంబర్స్ అంటే ఎలా మామ్ అది సార్క్ అంటే లైక్ డ్రైవర్ డ్రైవర్ గాని పిఏ గవర్నమెంట్ పిఏస్ ఇద్దరు ఉన్నారు అండ్ ప్రైవేట్ గా ఒక నలుగురు ఉంటారు డ్రైవర్స్ ఒక ఇద్దరు ఉంటారు కుక్ ఉంటారు అండ్ పర్సనల్ గా కొంతమంది రెండు ట్రావెల్ చేస్తూ ఉంటారు ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా మీరు మా సాలరీ బెక్ పైన పర్లేదు మీతోనే ఉంటా ఉంటావు అంటారు అక్కడ టక్కల్లో కంటిన్యూస్ గా ఫైవ్ మెంబర్స్ ఉంటారు ఇక్కడ మాతోని ఇక్కడ ఒక సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ ఉంటున్నారు సెవెన్ టు ఇంట్లోనే ఉంటారు మాతోనే ఊరి నుంచి వచ్చి మొత్తం అంతా చూసుకుంటూ ఉంటాం మీ కంప్లీట్ సొంత డే ఎవ్రీ డేస్ నాకు కూడా ఒంటరిగా ఉంటే అసలు నచ్చదు ఇద్దరికి కూడా ఎప్పుడు మనుషులు క్రౌడ్ తో బాగా ఉండాలి మనుషులతో ఉంటేనే ఇష్టం బాగా సో మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి సార్ ఫేవరెట్ ఫుడ్ ఏంటి మీరు రాజా అని ఎందుకు మ్యామ్ అలా పిలుస్తారు సార్ని అంటే అతను కానీ ఒక కింగ్ క్వాలిటీస్ ఉన్నాయని ముందు నుంచి నేను రాజాని ముద్దుగా పిలిచేదాన్ని అది అలాగా కంటిన్యూ అయిపోయాను అనమాట గెలిచినా గెలవకపోయినా సరే తను ఒక లీడర్ తను ఎప్పుడు కూడా తను ఎప్పుడు ఏదో అధికారం నాకు రావాలి నేను అధికారం అనుభవించాలి ఏవో సంపాదించాలని ఆలోచన ఎప్పుడూ లేదు తనకి తను ఎప్పుడు కూడా నేను ప్రజలతో ఉండాలి వాళ్ళ కష్టంలో నేను ఉండాలి అని చెప్పి ఒక లీడర్ అనమాట తనకి ఒక కింగ్ క్వాలిటీస్ ఖచ్చితంగా ఉన్నాయి నాకు ఎప్పుడు రాజా అలాగే కనిపిస్తాడు సో అందుకే రాజా అని పిలుస్తారు సో సార్ మిమ్మల్ని మధు అని పిలుస్తారు నాకు రాజు అని పిలుస్తారు అంటే నా పేరు యాక్చువల్గా మాకు అమ్మవారు ఉంది రాజులమ్మ తల్లి అనమాట అమ్మ వాళ్ళకి సో రాజలక్ష్మి అని నాన్న పిలిచేది నాకు సో అలాగా రాజు అని నాకు ముందుగా పిలుస్తారు రాజు సూపర్ అండ్ ఫేవరెట్ కుకింగ్ ఐటమ్ ఏంటి సార్ డిష్ శ్రీనివాస్ గారికి యాక్చువల్గా నాటుకోడి దగ్గర బాగా ఇష్టం సో ఇక్కడ కానీ టక్కలు వెళ్తే ప్రతి వీక్ టూ టైమ్స్ త్రీ టైమ్స్ నేను బుక్ చేస్తాను పొటాటో ఫ్రై ఇష్టం స్వీట్స్ రవ్వ లడ్డు ఇష్టం సున్నుండి ఇష్టం స్వీట్స్ బాగా తింటారు ఇష్టం కానీ ఏదైనా లిమిటెడ్గా తింటారు అంటే బాడీ మెయింటైన్ చేయాలని బాగా ఉంటుంది అంటే ఇప్పటికి కూడా సార్ అంటే లుక్ వైజ్ తనకి సిక్స్టీ ఇయర్స్ కానీ అసలు సిక్స్టీ ఇయర్స్ లో అనిపించింది డౌట్ కొడుతుంది నిజంగా చెప్పండి మీ ఏజ్ నిజంగా సిక్స్టీ అని అడుగుతూ ఉంటాను నేనే అసలు తను అసలు అలా ఉండరు స్టిల్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఏజ్ లాగే ఉంటారు అలానే ఉంటారు తను అలాగే మెయింటైన్ చేస్తారు ఫుడ్ కూడా చాలా లిమిటెడ్ గా తీసుకుంటారు అసలు చాలా డైట్ మెయింటెనెన్స్ చాలా ఎక్కువ సార్ డైట్ ఎలా ఉంటుంది సాటర్ డైట్ మార్నింగ్ గ్రీన్ టీతో స్టార్ట్ అవుతుంది మార్నింగ్ ఏదైనా డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు తర్వాత బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒక బ్లాక్ కాఫీ వితౌట్ షుగర్ తర్వాత లంచ్ లో ఒక నాన్ ఒకటే కర్రీ ఉండాలి ఎక్కువ కూడా తీసుకోరు ఎదర్ నాన్ వెజ్ ఆర్ వెజ్ కొంచెం రైస్ నైట్ కూడా మళ్ళీ రైస్ ఏ తింటారు మళ్ళీ కర్రీ రసం ఏదో ఒకటి ఉండాలి మళ్ళీ ఈవినింగ్ ఒక బ్లాక్ కాఫీ అంతే ఇంకేం తీసుకోరు ఇంకేం తీసుకోరు మధ్యలో ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఏమీ తీసుకోరు సీజన్ బనానా కొంచెం ఇష్టం ఎప్పుడైనా నాన్ వెజ్ తింటే కొంచెం బనానా తింటారు అంతే అండ్ ఎక్సర్సైజెస్ జిమ్ కి వెళ్ళరు జిమ్ మార్నింగ్ వాకింగ్ చేస్తారు అండ్ డంబుల్స్ అవి చేసుకుంటారు ఇంట్లోనే ఇంట్లో జిమ్ కి కూడా వెళ్ళరు జిమ్ కూడా ఎలా ఉంటుంది మ్యామ్ రైట్ నేను ఫుల్ గా తింటాను నేను ఫుల్ ఫుల్ గా నేను గా రివర్స్ అనమాట చక్కగా స్వీట్స్ ఇష్టం నాకు బాగా నాన్ వెజ్ లో అన్ని ఇష్టం చికెన్ బిర్యానీస్ మటన్ ఫిష్ ప్రాన్ నడిచేది పాకేది దూకేది అన్ని తినేస్తాను నాన్ వెజ్ లో చాలా ఫుడ్ నేను బాగా ఫుడ్ బాగా ఎక్కువ తింటాను మరి ఎక్కడ వెయిట్ లేదు వెయిట్ ఉన్నాను బాగా శ్రీనివాస్ గారు వెయిట్ తగ్గు తగ్గు తిండి తగ్గించు అంటారు నాకు సూపర్ లిమిటెడ్ గా నేను అంత ఎక్కువగా తింటాను ఏదైనా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు అతను మాత్రం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తా ఇంకో ట్వంటీ ఇయర్స్ అయినా సరే అతను అలాగే ఉంటారేమో చాలా స్టామినా చాలా స్ట్రాంగ్ గా ఉంటారు చాలా అసలు తను చూసి చాలా నేర్చుకోవాలి మా మీరు సార్ దగ్గర పిక్ చేసుకున్న కొన్ని థింగ్స్ ఏంటి తను చాలా డిసిప్లిన్ అన్నమాట చాలా డిసిప్లైన్ అండ్ తను తన భాష నాకు బాగా ఇష్టం తను మాట్లాడే మాట ప్రతిదీ కూడా అంత చక్కగా మాట్లాడతారు అంటే ప్రతి బాగా విశదీకరిస్తారు అంటే అర్థం చెప్తారు నాకు ఏదో చిన్న డౌట్ ఉన్నా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు నేను లా ఎగ్జామ్స్ రీసెంట్గా వన్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేశాను నాకు దగ్గరుండి ఎగ్జామ్స్ కి ప్రిపేర్ చేయిపించారు తనే కూడా లాస్ట్ స్టూడెంట్ చదువుకున్నారు కదా ఎక్స్ప్లనేషన్ బాగా ఇష్టం తన లాగా నాకు తెలిసి స్టేట్ లో రెండు స్టేట్స్ లో ఎవరు కూడా మాట్లాడలేదు అంత బాగా మాట్లాడతారు ప్రతిదా ఏ టాపిక్ ఇచ్చినా తెలుగు తన భగవద్గీత రామాయణం మహాభారతం భాగవతం అన్ని చదివేశారు అన్ని సరళమైన భాషలు అన్ని చదువుకున్నారు తనకి చాలా నాలెడ్జ్ ఉంది అసలు ఏ టాపిక్ ఇచ్చినా సరే అనర్గళంగా మాట్లాడతారు చూసుకోవాల్సిన అవసరం లేదు మీరు టాపిక్ మీద అంటే నెక్స్ట్ సెకండ్ చాలా అనర్గలంగా మాట్లాడేస్తారు కానీ చాలా డేర్ అండ్ డేర్ అండ్ డాష్ చెప్తున్నాను కదా రెండు స్టేట్స్ లో దువర్ శ్రీనివాస్ లాంటి పర్సన్ ఎవరు ఉండరు అంత డేరింగ్ అండ్ డాషింగ్ నిజాయితీగా అతని నిజాయితీయే అతనికి ధైర్యం అతను నిజాయితీగా ఉంటారు కాబట్టి అంత డేరింగ్ అండ్ డాషింగ్ గా ఉంటారు ఎందుకంటే ఎవరు మా ఇష్యూ మీద కామెంట్ చేస్తారు తప్పితే శ్రీనివాస్ గారి మీద కామెంట్ చేయడానికి ఎవరికైనా ఒక్కటేనా ఉందా ఏదైనా సరే ఎందుకంటే తన కరప్షన్ అనేది అసలు చేయరు ఎక్కడా కూడా అధికార దుర్వినియోగమే నాకు తెలిసి ఇంతవరకు ఎమ్మెల్సీగా త్రీ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఎక్కడ కూడా అధికార దుర్వినియోగం తను చేయలేదు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎక్కడా కూడా మిస్యూజ్ చేసుకోలేదు తన వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కూడా అసలు కంప్లీట్గా సంపాదించుకోకుండా జీరో స్టేజ్లో ఒక రాజకీయాల్లో కూడా ఉండి ఉన్నాడంటే ఒక దువార్ శ్రీనివాస్ గారు మాత్రం సూపర్ అండ్ ఎప్పుడైనా సరే ఈ ఇష్యూస్ తర్వాత ఫినాన్షియల్గా ఏమైనా స్ట్రగల్ చూసారా చాలా చూస్తాం మేము ఇష్యూ తర్వాత ఆస్తులన్నీ తను వానికి రాసిపెట్టేశారు కదా రాసి పెట్టేశాక ఇంకా జీరో బ్యాలెన్స్తో ఉన్నారు అప్పుడు ఇద్దరం కూర్చొని ఏం చేయాలి అతను కొంచెం టెన్షన్ అయినప్పుడు నేనే ధైర్యం చెప్పి పేరెంట్స్ నాకు చిన్న ప్రాపర్టీస్ని సేల్ చేశాను నేను ఈ బిజినెస్ కోసం వైజాగ్లో ఫ్లాట్ సేల్ చేశాను మంచి ఫ్లాట్ ఉండేది నాకు స్కై పార్క్లో అది సేల్ చేసేసాను నానిచ్చిన కొన్ని సైట్స్ సేల్ చేశాను గోల్డ్ కొంచెం సేల్ చేశాను గోల్డ్ బ్యాంక్ లో పెట్టాను అన్ని పెట్టి ఇన్వెస్ట్మెంట్ తీసుకొని మేము బిజినెస్ స్టార్ట్ చేసాం సీరియస్లీ అంటే ఒక ఇష్టం ఎంత టర్న్ చేస్తుంది అనేది అవును మాదే ఎగ్జాంపుల్ ఎందుకంటే తను ఒక ఫిఫ్టీ క్రోర్స్ వరకు ఒక లో ఇన్వెస్ట్ చేశారు ఆ ఎలక్షన్ రిజల్ట్ రోజే మైండ్ ని స్టాప్ చేశారు ఫిఫ్టీ క్రోర్స్ లాస్ అయ్యారు అయినా సరే తన హార్ట్ కి తీసుకోలేదు ఇంకా ఎవరైనా అయితే కొలాబ్స్ అయిపోతారు అయినా సరే చాలా స్ట్రాంగ్ గా నిల్చున్నారు ఎందుకంటే తను ఎప్పుడు మనీని అంత ప్రయారిటీ ఇవ్వరు కాబట్టి దేనికి కృంగిపోరు దేనికి పొంగిపోరు నార్మల్ గా ఉంటారు తను ఏ ఏదైనా సరే చాలా బ్యాలెన్స్ గా తీసుకుంటారు సో ఆ టైంలో నేను ధైర్యం చెప్పాను చెప్పి సపోర్ట్ చేస్తూ బిజినెస్ స్టార్ట్ చేసాం ఏదైనా ఒక మగవాడి సక్సెస్ ఒక ఆడది ఉంటుంది ఆడదాని సక్సెస్ అని కూడా మగవాడు ఉంటుంది సూపర్ అండ్ ఇప్పుడు ఎలా ఉంది అంటే ఫినాన్షియల్ ఫినాన్షియల్ గా బానే ఉన్నాం బాగుంది బిజినెస్ రన్ అవుతుంది మంచిగా ఉంది బాగుంది మరి వైజాగ్ లో తీసుకుంటారా మీ ఫ్లాట్ సేల్ చేశారు కదా మరి అది తీసుకుంటారా లేదు నాకు హైదరాబాద్ నచ్చింది హైదరాబాద్ లో తీసుకుంటాను హైదరాబాద్ నచ్చింది ఓకే హైదరాబాద్ నచ్చింది హైదరాబాద్ పీపుల్ చాలా బాగున్నారు ఎంత సపోర్టివ్గా ఉంటారంటే ఒకళ్ళు ఎదుగుతూ ఉంటే వెనక్కి లాగాలని చూడరు హైదరాబాద్లో నేను అబ్జర్వ్ చేశాను చాలా సపోర్టివ్గా ఉంటారు బిజినెస్ పరంగా కూడా చాలా సపోర్ట్ చేస్తారు ఒకరికొకరు బాగా సపోర్టింగ్గా ఉన్నారు నాకు ఇక్కడ హైదరాబాద్ చాలా మంది పరిచయం అయ్యారు ప్రతి ఒక్కరు కూడా ఒకరు ఎదిగితే వెనక్కి నుంచి బ్యాక్ సపోర్ట్ ఇచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళే తప్పితే లాగే వాళ్ళని నేనైతే చూడలేదు హైదరాబాద్ చాలా బాగుంది సూపర్ సో మొత్తానికి లైఫ్లో కొన్ని థింగ్స్ మనం నేర్చుకుంటూ ఉంటాం చెప్పి నేర్చుకునేది వేరు మన పర్సనల్గా మన జర్నీని మనం చేసేటప్పుడు రియాలిటీగా రియల్గా తెలుసుకున్న కొన్ని సిచ్యువేషన్ నేను రియాలిటీగా నా లైఫ్లో ఏం నేర్చుకున్నాను అంటే జీవితంలో ఎవరికి అప్పు ఇవ్వకూడదు అని నేర్చుకున్నాను థ్యాంక్ నేను బిజినెస్ పట్టకముందు చాలా మందికి అమౌంట్ ఎవరు అడిగితే వాళ్ళకి చాలా మందికి అప్పులు ఇచ్చాను మందికి ఎవ్వరు కూడా రిటర్న్ ఇవ్వలేదు తిరిగి మన ఒక ఫ్రెండ్స్కి ఇద్దరు బాగున్నప్పుడు అప్పించామంటే ఫ్రెండ్షిప్ని కోల్పోయిన వాళ్ళ అవుతాం డబ్బులు అప్పించామంటే రిలేషన్షిప్ కంప్లీట్ కంప్లీట్గా రూన్ అయిపోతుంది అడిగితే శత్రువులు అవుతున్నాం అడిగితే తిడతారు తిరిగి మనకి సో లై ఫ్రెండ్స్ మధ్యలో ఎప్పుడు కూడా మనం ఇస్తే ఫ్రీగా ఇవ్వాలి అప్పు అనేది అసలు ఇవ్వకూడదు అండ్ ఇన్ని అప్పులు ఇచ్చిన తర్వాత కి నాకు అవసరం ఉన్నప్పుడు నాకు ఎవరు కూడా హెల్ప్ చేయలేదు లైఫ్లో ఎవరు ఒక్క రూపాయి కూడా ఎవరు హెల్ప్ చేయలేదు ఓన్లీ మా ఫాదర్ ఒకళ్ళు హెల్ప్ చేశారు సో లైఫ్లో ఇది ఒక ఎక్స్పీరియన్స్ నాకు ఒక గుణపాఠం సో అందరికి నేను కూడా ఇది ఒక ఎగ్జాంపుల్ గా తీసుకుని లైఫ్ లో ఎవరికి అప్పు ఇవ్వకూడదు అనేది చెప్తాను ఒక టూ క్రోర్స్ వరకు రావాలి క్యాష్ ఎవరు చాలా ఇబ్బంది పడుతున్నారు నాన్న అంటే ఇష్యూ తర్వాత కొద్ది రోజులు నాతో మాట్లాడలేదు కానీ తర్వాత నన్ను అర్థం చేసుకున్నారు బిజినెస్ కూడా నన్ను బాగా సపోర్ట్ చేశారు నేనంటే మా ఫాదర్ చాలా ఇష్టం ఇంట్లో నాకంటే ఫస్ట్ ఒక సిస్టర్ చనిపోయింది తర్వాత నేను నా తర్వాత ఇద్దరు బ్రదర్స్ చనిపోయారు తర్వాత సిస్టర్ చెల్లి సో అందుకే ముద్దు ముద్దులు కూతురు నేను ముగ్గురు చనిపోయారు కదా నేను ఇంటి అందరికి అమ్మ తరపున నేనే పెద్దదాన్ని డాడీ తరపున కూడా నేనే పెద్దదాన్ని సో అందరికి నేనంటే బాగా ఇష్టం బాగా ఇప్పుడు ఫాదర్ మదర్ అంతా మదర్ దగ్గరే కదా ముగ్గురు కూతుర్లు ఉన్నారు వాళ్ళు ఎలా ఉన్నారు మేము మాట్లాడుతూ ఉంటారా టచ్ లో పిల్లలు పిల్లలు మన ఫంక్షన్ హైదరాబాద్ లో గ్రాండ్గా శ్రీనివాస్ గారే కదా సెలబ్రేట్ చేస్తారు పెద్దపాప హాఫ్ సారీ ఫంక్షన్ అవున హాలిడేస్ కి ఇక్కడ వచ్చారు నాతోనే త్రీ మంత్స్ ఉన్నారు సమ్మర్ హాలిడేస్ లో ఐ మేం కూడా ఎవ్రీ వీక్ టెన్ డేస్ కి ఒకసారి ఎల్వేస్ సమ్మర్ హాలిడేస్ లో వస్తారు వాళ్ళు ఏమంటు ఉంటారు పిల్లలు ఏం వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు నా నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తారు నేను ఏ ఏ సిచువేషన్ లో ఉన్నా సరే అసలు నేను కృంగిపోతే నాకు నా పెద్ద కూతురు ధైర్యం ఇచ్చింది అసలు ఒక నా టైంలో ఏ పాలిటిక్స్ లోకి వచ్చి నువ్వు ఇలాగ అందరు అందరి మధ్యలో ఇలాగ సోషల్ మీడియాలో నువ్వు బ్యాడ్ అయ్యావో అదే పాలిటిక్స్ లో మళ్ళీ నువ్వు నిలబడాలి మమ్మీ అని చాలా నాకు సపోర్టివ్ గా మాట్లాడుతుంది నా కూతురు ట్వెల్వ్ ఇయర్స్ కానీ చాలా మెచ్యూర్ గా మాట్లాడుతుంది చాలా సపోర్టివ్ నా కొత్తుళ్ళు ముగ్గురు కూడా వెరీ అండర్స్టాండింగ్ అసలు మీలా ఎవరు ఫస్ట్ డాటరా సెకండ్ థర్డ్ డాటరా పెద్ద పాప సేమ్ డిటో జిరాక్స్ పప్పిన అలాగే ఉంటాయి ఫైర్ బ్రాండ్ ఫైర్ బ్రాండ్ కూడా చాలా కోపం దానికి అలాగే కోపం వచ్చిన తర్వాత ఈ కోపాన్ని ఎలా మ్యామ్ ఎప్పుడైనా సార్ మీద మీరు కోపం చూపించారా అసలు చూపించ సార్ ఎప్పుడైనా ఆ సార్ ప్రతిసారి చూపిస్తూనే ఉంటారు అంటే సిచ్యువేషన్ లో సేమ్ మీ మీద సార్ కోపం వచ్చేటప్పుడు సార్ ఎలా పిలుస్తారు మిమ్మల్ని యాజ్ ఇట్ ఈస్ సార్ ఎలా పిల్లరు అసలు మాట్లాడేది నాతో అంటారు చాలా కోపం తనకి చాలా అంటే చాలా అంటే ఓన్లీ నా దగ్గరే మా ఆయన వాళ్ళ దగ్గరే కదా మన ఎమోషన్ ని చూపించగలం బయట వాళ్ళ మీద చూపించలేరు కదా నేను అదే అంటాను ఎందుకు రాజా కోపం నీ దగ్గర తప్పితే ఇంకెవరి ఎవరి దగ్గర చూపించాలి నేను అంటే అంటారు ఓకే కోపం ఎంత టైం ఉంటుంది సార్ది నేను సారీ చెప్పినంత వరకు ఉంటూనే ఉంటుంది చాలా ఇగో స్టిక్ అసలు నేను సారీ చెప్తే కూల్ అవుతారు నేను ఒక సారీ చెప్తే మళ్ళీ రిటర్న్ హండ్రెడ్ సారీస్ అనే చెప్తారు కానీ ఫస్ట్ సారీ నేనే చెప్పాలి ఫస్ట్ సారీ అందుకే కింగ్ అందుకే కింగ్ నేను కూడా కాంప్రమైజ్ అయిపోతా సూపర్ అండ్ కుకింగ్ లో అంటే లైక్ మీ ఫేవరెట్ కుక్ ఏంటి మీ ఫేవరెట్ నాకు చెప్పాను కదా నాకు నాన్ వెజ్ అన్ని ఇష్టమే నాన్ వెజ్ ఇష్టమే వెజ్ లో వెజ్లబ్ పొటాటో ఫ్రై నాకు కూడా పొటాటో ఫ్రై ఏంటి ఇష్టం మీ స్కిన్ కేర్ రొటీన్ ఎలా ఉంటుంది స్కిన్ అసలు ఏ స్కిన్ కేర్ తీసుకోను బ్యూటీ పార్లర్స్ కూడా వెళ్ళను అసలు ఇంట్లోనే మామూలుగా నేను రెడీ అవుతాను నేను జస్ట్ బాబీ బ్రౌన్ ప్రొడక్ట్స్ కొన్ని యూజ్ చేసుకుంటాను నేనే రెడీ అవుతాను ఇంకే ఇంకేం స్కిన్ కేర్ ఏం తీసుకోవట్లేదు నేను ఇంకా బయట బ్యూటీషియన్స్ ఏమీ లేదు సూపర్ మీ పర్సనల్గా మీకు ఎన్ని సారీస్ కలెక్షన్ ఉండొచ్చు సారీస్ అంటే నా దగ్గర ఒక టెన్ థౌసండ్ వరకు సారీస్ ఉన్నాయి ఎప్పుడు టూ థౌజండ్ నైన్ నుంచి ఇప్పుడు వరకు ఒక టెన్ థౌసండ్ సారీస్ ఉంటాయి ఇక్కడ ఉన్నాయి టెక్కల్లో ఉన్నాయి ఒక ఒక మొత్తం ఒక హౌస్ అంతా సారీస్ ఉంటాయి మొత్తం ఎప్పుడు వెళ్తారు చెప్పారు ఒకసారి సారీస్ చాలా ఎక్కువ కలెక్షన్స్ ఉంటాయి బాగా ఇష్టం సారీస్ అంటే శ్రీనివాస్ గారికి అసలు డ్రెస్సెస్ వేసుకుంటే అస్సలు నచ్చదు అసలు తను ఎప్పుడు శారీసే కట్టుకోమంటారు అసలు డ్రెస్ ప్రిఫర్ చేయరు అతను ఆల్మోస్ట్ శారీసే సో అందుకే ఎక్కువ శారీస్ బాగా ఉంటాయి సూపర్ అండ్ ఇక్కడ హైదరాబాద్ లో ఇప్పుడు ఇంట్లో ఎన్ని ఉన్నాయి మ్యామ్ సారీస్ ఇక్కడ కొన్ని తక్కువే ఉంటాయి ఆల్మోస్ట్ ఉంటాయి థౌసండ్ వరకు ఉంటాయి ఉంటాయా ఎక్కువే అంటే టెన్ థౌసండ్ ఉన్న సారీస్ దగ్గర థౌసండ్ ఎక్కడ కనిపిస్తే అని అంటే సారీస్ మీద మీ పర్ మంత్ ఇన్వెస్ట్మెంట్ స్టోర్ స్టార్ట్ చేయకముందు ఎలా ఉండేది స్టార్ట్ చేయక ముందు ఎక్కువ ఉండేది బాగా నేను ఆల్మోస్ట్ ఎక్కువ అమౌంట్ నేను సారీస్ కోసమే గోల్డ్ కన్నా సారీస్ మీద మీదే పెట్టేదాన్ని అంటే ఎంత ఎంత మంత్లీ ఎంత మంత్లీ ఒక టూ ల్యాక్స్ వరకు నేను సారీస్ కొనుక్కునేదాన్ని అలాగ శారీస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ శ్రీనివాస్ గారికి గోల్డ్ మీద ఇంట్రెస్ట్ అంటే బ్రెయిన్ ఉన్న వాళ్ళు గోల్డ్ కొట్టారు బ్రెయిన్ లేని వాళ్ళు సారీస్ కొట్టారు ఫ్యాషన్ ఉన్న వాళ్ళు డ్రెస్ కొట్టారు బ్రెయిన్ లేదు అనుకో అప్పుడు మళ్ళీ బెండకాయ తినాలంటారు వద్దు మన అసలుకే పొటాటో బ్యాచ్ సూపర్ సో స్వీట్స్ లో మీరు బాగా అంటే లైక్ సున్నుండా కేసరి కాకుండా ఇంకేమైనా నాకు సున్నుండే ఇష్టం ఉండదు అసలు నేను అసలు ఇష్టం స్వీట్ లో బాగా అండ్ మొత్తానికి చాలా సరదాగా అయింది అండ్ బిగ్ బాస్ కి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది అని బాగుంటుంది శ్రీనివాస్ గారు నేను లేకుండా ఉండలేరు పాప అసలు డే షెడ్యూల్ అంతా చూసుకోవాలి ఒక్కరే ఎలా ఉంటారు నేను లేకుండా తనకి ఎవరు లేరు కదా నేను తప్ప దాని ఒక్కరే ఎలా ఉంటారు అందుకే వెళ్ళట్లేదు క్లారిటీ వస్తుంది ఇక్కడ ఇఫ్ ఇన్ కేస్ ఫైల్డ్ కట్ ఏమైనా ఛాన్స్ ఉంటే ఇద్దరం వెళ్తాం అప్పుడు అలా బయట గా ఉంటే అలా వెళ్ళొచ్చే షోకి పర్మిషన్ తీసుకోవచ్చు అంటే కదా వాళ్ళు చెప్పారు ఆ టీవీ వాళ్ళు ఓకే అలా వెళ్తే ఇద్దరం వెళ్తే వెళ్తాం ఒకదాని అయితే పోను ఇంకా ఒకవేళ వాళ్ళు ఒకరిని ఉంచి ఇంకొకరిని ఎలిమినేట్ చేసేస్తే నేను కూడా వచ్చేస్తా గేట్స్ క్లోజ్ చేసేస్తా मैं राजू ओपन जाए इससे डबाइट में मैं वो सिल एक्सेलेंट मैं चाला चाला बात चपर एंड थैंक यू मैम थैंक यू सो मच एंड नाइस टॉकिंग टू यू थैंक यू एंड डोंट फॉरगेट टू सब्सक्राइब टू आई ड्रीम एंड फॉर मोर वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू द चैनल कांग्रेचुलेशंस आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम

Please Please subscribe subscribe to I dream media. For best entertainment and information. వస్తే నీకు వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొద్ది పడేస్తాడు కానీ కూడా చోల్లేదు ఈ సినిమాని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా అందులో ధైర్యం అంటే ఏంటి ఇది నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే తప్పు కదా as of now we are comfortable this and రష్మిక గారిది మీది ఓకే ఊరంట కదా కోపం వచ్చిందంటే బాగా తిట్టతరా ఆ తిట్టతదే నిజంగా గేమ్ ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్ వాళ్ళకి ఆర్నల్ లో నేను 6 లక్షలు కట్టా బిజినెస్ చేయాలంటుంటే ఇట్ ఇస్ as difficult as riding a tiger